పండుగ పూట బెల్లం 50 రూపాయలకే అమ్మాలి అని, అది కూడా కిరాణా షాపుల్లోనే అమ్మాలని వర్తక సంఘం పేరిట మరియు కార్పొరేట్ సంస్థలైన రిలయన్స్, మోర్ షాపుల్లో అధిక ధరకు అమ్మడం బంద్ చేయాలని అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్ చేసింది. గత 5 సంవత్సరాలుగా వనపర్తిలో కిరాణా షాపుల్లో బెల్లం అమ్మకుండా వర్తక సంఘం పేరిట అమ్మటాన్ని నిరసిస్తూ వస్తున్నాం. ప్రభుత్వం మారినా వ్యవస్థ మారలేదు అనడానికి నిదర్శనం ఇలాంటి సాక్ష్యాలే. గతంలో తప్పులు ఇప్పుడు ఎలా ఒప్పవుతాయి? సంఘాల పేరిట కొందరు మాత్రమే ప్రజలను మోసం చేయడం ఆపాలి. బీద కిరాణా షాపులన్నీ వస్తువులు అమ్ముకుంటున్నప్పుడు బెల్లం ఎందుకు అమ్ముకోకూడదు? బెల్లం ఒకవేళ 50 రూపాయల కంటే ఎక్కువగా అమ్మితే వారిపై చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ శాఖ వారిని కలెక్టర్ని కోరడం జరుగుతుంది అని అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్ చేసింది.
గతంలో వర్తక సంఘం అధిక రేటుకు బెల్లం తెచ్చి అధిక రేటుకు విక్రయిస్తుందని గతంలో గత సంవత్సరం ప్రోగ్రాం చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు వస్తే వర్తక సంఘమే మళ్ళీ తెచ్చింది. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే తెల్ల బెల్లం అనేది ఎక్కడ దొరుకుతలేదు కనుక వర్తక సంఘం నుంచి సేలం నుంచి తెస్తున్నామని చెప్తున్నారు. మేము చేసే రిక్వెస్ట్ ఏంటంటే ఎక్కడి నుండి తెస్తున్నారో ఎంత తెస్తున్నారో అదే ధరకు వనపర్తి ప్రజలకు వర్తక సంఘం నుంచి ఇచ్చి ప్రజలకు మీరు మంచి మంచి పేరు తెచ్చుకోవాలని సూచిస్తున్నాము. ఈరోజు 50 రూపాయలకు ఒక వచ్చింది, 55 అమ్ముతామని చెప్తున్నారు. సరే, కానీ ఉగాదికి ఈ వనపర్తిలో 50 రూపాయలకే బెల్లం అమ్మాలని కోరుతున్నాము. అలాగైతే వర్తక సంఘం నుండి అమ్మాలి, లేదంటే ఎవరు వాళ్ళు తెచ్చుకొని షాపులకు తెచ్చుకొని వాళ్ళే అమ్ముకుంటారని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని అధికారులు కానీ, ఎమ్మెల్యే కానీ, కలెక్టర్ కానీ దీన్ని తీసుకొని వర్తక సంఘము తక్కువ ధరకు అమ్మితే మాత్రమే పర్మిట్ చేయాలి, లేదంటే ఏ షాప్ అయినా ఎవరికైనా వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు తెచ్చుకొని వాళ్ళే అమ్ముకుంటారు. అధికారులు దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని కోరుతూ ధన్యవాదాలు. చేయాలి కానీ ఇట్లా దింపుకొని ఎమ్మెల్యేతో ఫోటో దిగి వచ్చి మీరు స్టాక్ పెట్టుకుంటా అంటే ఎట్లా అయితే నాకు అట్లా కాదు. మీరు ఎంత అమ్ముతున్నారు ఇప్పుడు?
మనం వర్తక 1500 బ్యాగు రిటైల్లో కూడా నీకు ఒకసారి నేను చూపిస్తా.
బయట బయట బయట
మనం ఫస్ట్ ఇది ఒకసారి చూడు, మన సంఘంలో కూడా ఏం పెడుతున్నాము.
ఇప్పుడు పోయినసారి వర్తక సంఘంలో కొంతమంది
అది గతం గతం అన్న. మనం
గతం అయింది ఏమన్నారు, ఆ వర్తక సంఘం నుంచి ఎట్లా అమ్ముతారు మాకు మేము అని షాప్లో కంప్లైంట్ చేసింది కదా. ఇప్పుడు ఎట్లా?
ఇప్పుడు షాప్లోనే మాకు రిక్వెస్ట్, ఇప్పుడు బెల్లం బ్లాక్ అయింది
ఎవ్వరండి ఇప్పుడు ఆ షాప్లో ఏమంటున్నారు, మేము మమ్మల్ని అమ్మనిస్తలేరు, వాళ్ళే అమ్ముతున్నారు.
తప్పు మాట అది. బ్లాక్ మార్కెట్ లో నల్ల బెల్లం తెచ్చి అమ్ముతున్నారు.
నల్ల బెల్లము అనేది పోయినసారి సిఐ గారు అందరం కలిసి మాట్లాడి 90 కిలోలు
తెల్ల బెల్లం. మనం సంఘంకి వెళ్ళి ఏం పెడుతున్నాం, తెల్ల బెల్లాన్ని అధిక ధరలకు మరియు సరాయి ధరలకు విక్రయిస్తే మనం చట్టరీత్యా అది
చర్యలు తీసుకోవాలి. అది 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 మీరు అమ్మితే కూడా చర్యలే కదా, మీరు ఎట్లా అమ్ముతారు?
మనకు వనపర్తిలో బెల్లం రావాలన్నా రిలయన్స్ మోర్ లాంటి సూపర్ మార్కెట్ల బెల్లం దొరుకుతుంది.
అంటే వేరే వేరే
మన షాపులలో దొరికేది చాలా కష్టమైంది.
షాపులోళ్ళకి ఇయ్యరా?
షాపులకే మరి ఇప్పుడు ఇచ్చేది ఇగో
లే, వాళ్ళు తెచ్చుకోలేరా?
లేదు. ఇప్పుడు టోటల్ ఒకటి మీరు సబ్జెక్ట్ అన్నా ఒకటి నేను వినండి, మనకి ఇక్కడి నుంచి కూడా బెల్లం సప్లై లేదు.
అన్నీ మొత్తం మీరే సప్లై చేయండి. నేను ఏమంటున్నా అంటే
ఇప్పుడు టోటల్ సిండికేట్లు అయిండ్రు. గతంలో సిండికేట్లు ఉండే వాళ్ళు అధిక ధరలకు అమ్మిండ్రు. అమ్మితే షాప్లో ఏం చేస్తారు, ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన దాని మీద 5 రూపాయలు తీసుకుని అమ్ముతారు. ఇప్పుడు ప్రస్తుతం ఏముంది, మనం సంఘంకి వెళ్ళి చాలా తక్కువ రేట్లో ఇస్తున్నాం. ఇంకా మనము భవిష్యత్తులో ఇంకా తక్కువకు వచ్చే అవకాశం ఇస్తున్నాం.
నేనేమంటున్నాను, ఓకే ఓకే ఓకే. అయ్యే ఇప్పుడు సంఘంకి వెళ్ళి ఒక బెల్లమే ఎందుకు అమ్ముతున్నారు?
అట్లా వేరే వస్తువు ఏదన్నా అమ్మొచ్చనా? ఇప్పుడు బ్లాక్ మార్కెట్ ఏదైతుంది దాన్ని మనం ఇంకా అరికట్టాలని మనం తక్కువ రేట్లకు ఇస్తున్నాం. అట్లా
ప్రజలకు సంఘం పెట్టింది కదా మీరు.
ఇప్పుడు ముందన మన పండగకు వచ్చింది, ముందు ఒక పండగకు వచ్చింది, దాన్ని సిండికేట్లో తెచ్చుకొని ఏం చేసిండ్రు?
నేను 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 మాట్లాడతాను, నన్ను మాట్లాడినా?
ఒక్క నిమిషం నా సబ్జెక్ట్ అంతా మీరు వినండి. దీనికంటే ముందు తెచ్చుకున్నారు సిండికేట్ అయ్యి, దాన్ని తెచ్చుకొని ఎక్కడో దాబెట్టి అమ్మిండ్రు. మనం అట్లా వేస్తలేము ఓపెన్. మనం వర్తక సంఘం బిల్డింగ్లో పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది తెల్ల బెల్లం సరాయిదారులకు ఏం మనం ఎంతసేపు ఉన్నా కిరాణా వర్తకులకే ఇచ్చేది.
పోయినసారి ఇన్ని పెట్టిండ్రు, ఇన్ని అమ్మిండ్రు, అవన్నీ మీరే కంప్లైంట్ చేసింది.
ఎప్పుడైనా మనం ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తాము, ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసి వర్తక సంఘం పేరు మీదనే తెస్తున్నాం.
కానీ ఓకే ఓకే, నేను మాట్లాడేది విను.
ఓకే ఓకే
మీరు సంఘం ఉంది కదా, సంఘంకి వెళ్ళి ప్రజలకు సేవ చేయనీకి 2 రూపాయలు తక్కువ వేయండి. 40 రూపాయలు, 42 రూపాయలు ఆడ పడుతుంది, 40 రూపాయలకి అమ్మని.
ఖచ్చితంగా అన్నా. ఇప్పుడు మీరు 42 అంటున్నారు కదా, మీరు ఇస్తే అదే రేటు కంపెనీకి కూడా మేము రెడీ.
మళ్ళీ దొరుకుతుంది, హైదరాబాద్ దొరుకుతుంది.
మళ్ళీ మీరు చూడండి ఎక్కడన్నా సరే సేలం బెల్లం అన్నా అది తెస్తే నాటు సరాయికి వస్తుంది అది.
ఏ లేదు, తెల్ల బెల్లమే, తెల్ల బెల్లమే.
మీరు ఎప్పుడైనా సరే మేము ఖర్చు పెట్టుకొని మీతో పాటు తొలకపోతా 42కి ఇస్తే వర్తక సంఘానికి వెళ్ళి 42 ఎన్నిక మీకు 100% మేము రెడీ.
ఇప్పుడు దీనిలో ముఖ్య ఉద్దేశం ఓకే ఓకే
42 ఇస్తే 50 రూపాయలు. మీరు లే వద్దు వద్దు, 42 ఇస్తే 42 అట్లా కూడా రెడీ మేము.
ఓకే ఓకే, బాగుంది కదా,
ఇప్పుడు మనకు ట్రాన్స్పోర్టేషన్కి కానీ ఎక్కడ కూడా వనపర్తికి బండ్లు పెడతలేరన్నా.
బాగుంది బాగుంది బాగుంది.
గతంలో ఏమైంది, మనకు ట్రాన్స్పోర్టేషన్ పక్క నుంచి రానికే కూడా చాలా ఇబ్బందులు పెట్టిండ్రు. వనపర్తి అంటే బెల్లాన్ని ఒక సిండికేట్ రాజ్యం చేసి గతంలో చాలా ఇబ్బందులు చేసిండ్రు ప్రజలను, తర్వాత ఉన్న వర్తకులను తప్పుడు కేసులు చేపించి కూడా చేసిండ్రు.
సరే, లే లే అదే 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 దానికే వస్తున్నాం మేము.
కానీ మనం అట్లా చేస్తలేము. అదే అదే
ఇంతకుముందు ఏం చేశానంటే ఎవరిని అమ్మనేయకుండా మొత్తం మొనోపల్లిగా అమ్మాలని.
అట్లా చేసిండ్రు, కానీ మనకు అట్లా లేదు.
ఇప్పుడు అదే నడుస్తుంది, ఇప్పుడు ఏం లేదు, మొత్తం అదే నడుస్తుంది. ప్రభుత్వం మారినా ఎవరు మారినా ఎమ్మెల్యే తోనుకోతున్నారు, లెటర్ ఇచ్చి మీరు అమ్ముకుంటా అంటే ఎట్లయితుంది?
ఇప్పుడు మీరు ఇప్పిస్తే కూడా మేము అమ్ముతాం, నాకు ఏం లేదు.
అట్లా కాదబ్బా, మీరు అట్లా అట్లే అదేంది పేపర్లో ఎమ్మెల్యే ఫోటో వేయించుకో ఎమ్మెల్యే బదలాన్ని చెప్తారా మీరు? చేయకూడదు, ఎమ్మెల్యే బదలాన్ని లేపకూడదా?
ఎమ్మెల్యే
మళ్ళీ నిన్న ఫోటో వేసి ఈరోజు పేపర్కి ఇచ్చుకొని మీరు ఇట్లా చేస్తే ఎట్లా? పద్ధతి కాదు కదా అంటున్నా.
చేస్తలేం.